ఇదే హార్ట్ అటాక్ ఉండి షుగర్ ఉంటే అక్కడ
హృదయ సంబంధ రోగాలకి
డాక్టర్ గారేమో పచ్చ రంగు కూరగాయలు తినవద్దని చెప్పారు. ఏం తినాలి, ఏం కషాయాలు వాడాలి?
ఆకుకూరలు ఏ ఇబ్బంది లేదు, అందరూ హ్యాపీగా తినండి.
ఇది షుగర్ వలన కాళ్ళకి
ఒక నిమిషం, మీకు హృదయ సంబంధ రోగాలకి దోసకాయ, బూడిద గుమ్మడికాయ, సొరకాయ ఈ జ్యూసు ఉదయం లేచి ఒక్కొక్క వారం ఒక్కొక్కటి మార్చుకొని తాగితే 9 వారాల్లో మీకు హృదయ సంబంధ రోగాలన్నీ, heart block, BP, triglycerides, cholesterol, హృదయం వేగంగా కొట్టుకోవటం, తక్కువగా కొట్టుకోవటం, లో బీపీ, హై బీపీ, ఇలాంటి అన్ని ఇబ్బందులు, హృదయానికి సంబంధించిన ఇబ్బందులన్నీ అరికెలు సామెలు తింటూ ఈ జ్యూస్ తాగుతూ మీకు 9 వారాల్లోనే 90% తేడా వచ్చేస్తుంది. అలాగే మీరు 6 నెలలు కంటిన్యూ చేస్తే మీకు హృదయ సంబంధ రోగాలు లేకుండా మాయమైపోతాయి, ఏ ఇబ్బందులు ఉండవు. అవన్నీ 6-6 వారాలకి తగ్గించుకుంటూ తీసేయచ్చు.
అబ్బాయి గురించి అండి, ఆరో నెల నుంచి కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తే ఒక కిడ్నీ డ్యామేజ్ అయింది, రెండో కిడ్నీ కూడా ప్రాబ్లం ఉందంటున్నారు.
ఇప్పుడు నేను చెప్పిందే కిడ్నీ ప్రాబ్లం ఉన్నవాళ్ళు పునర్నవ, తెల్లగలిజేరు, ఎర్రగలిజేరు కానీ కొత్తిమీర, అరటి బోద, అరికలు, సామెలు 3-3 రోజులు, మిగిలిన ధాన్యం ఒక్కొక్కటి ఒక్కొక్క రోజు. దానికి తోడు వెర్రి నువ్వుల నూనె వారానికి ఒకసారి 2-3 చెంచాలు తాగితే చాలు. 6 వారాల్లోనే తేడా వస్తుంది. 6 weeks all that it takes. First అబ్బాయి సన్నకు కావాలి, తర్వాత బోన్స్ కూడాను అవి వీక్ అవుతున్నాయి, వంగుతున్నాయి, అవి కూడా సెట్ అవ్వటం మొదలు పెడుతుంది. వారానికి ఒకసారి నువ్వుల లడ్డు తినిపించండి. వారానికి ఒకసారి నువ్వుల లడ్డు.
Check check.